హలో అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మంచిగా టేస్టీగా ఉండే చట్నీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఇంట్లో పల్లీలు, శనగపప్పు లేనప్పుడు చట్నీ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ చట్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, రొట్టె దేనిలోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ చట్నీ కోసం కొబ్బరికాయలో ఒక చెక్క తిరివిడి తీసుకోవాలి. మీడియం సైజులో ఉండే కొబ్బరి చెక్క తీసుకుంటే సరిపోతుంది. తీసుకున్న కొబ్బరి తిరివిడిని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా 5 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 1-2 పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ చట్నీలో వాటర్ వేయమండి. వాటర్కి బదులుగా పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ పెరుగు వేస్తున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకొని పెరుగుని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, 3-4 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని మిక్స్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చట్నీ రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుందండి. సమయానికి పప్పులేమి ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా పెరుగు చట్నీ చేసుకోండి. ఇడ్లీ, దోశ, రొట్టె దేనిలోకైనా కూడా వేసుకొని తినడానికి ఎంతో బాగుంటుంది. వీడియో కోసం కుక్ చేసి పడేసే టైప్ అయితే అస్సలు కాదండి. నేను కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ నాకు, బాగుంటేనే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.